రాప్తాడులో ఆంధ్రజ్యోతి విలేకరి కృష్ణపై జరిగిన దాడిని ఖండిస్తూ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఎదుట సిఐటియు నాయకులతో కలిసి స్థానిక విలేకరులు నల్ల బ్యాడ్జీలు, జెండాలతో నిరసన చేపట్టారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ తహసీల్దార్కు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ నిత్యం ప్రజా సమస్యలపై స్పందిస్తూ ఉండే విలేకరులపై ఇలా దాడి చేయడం అమానుషమన్నారు. దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పత్రికా భావ ప్రకటన స్వేచ్ఛ తమ హక్కని, ఆ హక్కుకు భంగం కలిగిస్తే ఊరుకోమన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు మారుబోయిన రాజా, మైపాటి కోటేశ్వరరావు, విలేకరులు జనార్దన్ రావు, రవి, సురేష్, రవీంద్ర, మాధవ్, సనత్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఆటో కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు మారుబోయిన రాజా నా పేరు. మొన్న 18వ తారీఖు అనంతపురం జిల్లా రాప్తాడు వైఎస్ఆర్సీపీ సిద్ధం సభలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి విలేకరిపై దాడి చాలా అమానుషం. పత్రికా విలేకరి ప్రజాస్వామ్యాన్ని కాపాడేదానికి, ప్రజాస్వామ్య హక్కుల్ని ప్రజలకు చూపించేదానికి చేసే ప్రయత్నాన్ని ఈరోజు అధికార పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ దాడులు చేయించడం చాలా దుర్మార్గం. దీన్ని మేము సిఐటియుగా ఖండిస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా పత్రికల ప్రకటన, భావస్వేచ్ఛ ప్రకటన తెలియజేయడం వాళ్ళ హక్కు. దాన్ని ప్రభుత్వాలు అధికారంతో అణిచివేయడం, దుర్మార్గంగా వాళ్ళపై దాడులు చేయించడం, వాళ్ళని రాత్రిపూట ఫోన్లు చేసి బెదిరించడం, ఇట్లాంటి చర్యలకి అధికార పార్టీ అయితేనేమి ఏదైతే ఉన్నాయో డబ్బున్నటువంటి పెద్ద పెద్ద పార్టీలు బెదిరింపు చర్యలకి దిగుతా ఉన్నాయి. వీటన్నిటిని మేము సిఐటియుగా ఖండిస్తా ఉన్నాం. మొన్న జరిగినటువంటి పత్రికా విలేకరి దాడిలో కృష్ణ గారు చాలా గాయపడ్డారు. వారిని కూడా మేము పరామర్శించడం జరిగింది. వారికి మా యొక్క సిఐటియు తరఫున ప్రత్యేకించి వారిని పరామర్శించి వారి కుటుంబ పరిస్థితులు, అదేవిధంగా అతని ఆరోగ్య పరిస్థితులు కూడా మేము తెలుసుకోవడం జరిగింది. సిఐటియు రాజా, నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం.
గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం ఏమనగా, అయ్యా, మన ప్రభుత్వంలో రోజు రోజుకి జర్నలిస్టులపై దాడులు పెరిగిపోతున్నాయి. దీన్ని మీరు అసలు పట్టించుకున్న దాఖలాలు లేవు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేసే ఓ జర్నలిస్ట్ని కొట్టాలని మీకు ఎందుకు అనిపించింది? అసలు మనిషి అనేవాడిని ఎలా కొడతారా మీరు? అడేమన్నా నక్సలైటా, తీవ్రవాదా?
ప్రతిపక్షాలు, అధికార పార్టీలు పెట్టుకున్న సభలు, సమావేశాలకి వెళ్ళే రైట్స్ జర్నలిస్ట్కి ఉంది. దాన్ని మీరు కాదని చెప్పడానికి మీరెవరు? అసలు కొట్టడం ఏంటి మనిషిని ఆ విధంగా? అతనికేం భార్య, పిల్లకాయలు, కుటుంబం లేదా? అతను చనిపోయింటే దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? అసలు ఏమనుకుంటున్నారు మనిషిని కొట్టడం అనేది? మొన్నటికి మొన్న కొడాలి నాని అంటాడు ఎమ్మెల్యే గారు, అది ఎంతవరకు కరెక్టు? అదే రిపోర్టర్ కాబట్టి సరిపోయింది. అదే రామోజీరావు, ఒక TV5 ఇలాంటి యాజమాన్యాలను అయితే మరి ఏం చేసిండేవాళ్ళు అని మాట్లాడతాడు. అది ఎలా మాట్లాడతాడు? అతను వ్యక్తిగతంగా చేయించినాడా? అతని మీద, శ్రీకృష్ణ మీద కానీ దాడి కొడాలి నాని కానీ చేయించాడా ఏంటి? అసలు ఏమనుకుంటున్నారు మనుషులను కొట్టడం? ఇది సరికాదండి. ప్రజలకి, ప్రభుత్వానికి వారధిగా పనిచేసే ఒక జర్నలిస్టుని కొట్టడం, జర్నలిస్టుని దుర్భాషలాడటం, దీనిపైన ఎన్నోట్లకి చట్టాలు తీసుకొస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఈ జర్నలిస్టులను కొట్టకుండా ఉండేదానికి చట్టాలు తీసుకురాకూడదా? జర్నలిస్టులని అమానుషంగా కొట్టడమేనా? ఆ జర్నలిస్టులకి ఏమైనా జీతాలు ఇస్తున్నారా? వాలంటీర్ల కన్నా ఎక్కువ సేవ చేస్తాడే ఒక జర్నలిస్టు. ఆ జర్నలిస్టులను కొట్టాలని ఎందుకు అనిపిస్తుంది? ఈ వైసీపీ నాయకులు కక్షపూరితంగా చేస్తున్నారని అనిపిస్తుంది ఆ కొడాలి నాని మాట్లాడిన మాటలకు. డీజీపీ గారు, సంబంధిత అధికారులు కూడా ఎందుకని దొంగలు పడ్డ 6 నెలలకి ఏదో ఏదో చెప్పిన సామెతగా ఈ అంత గొడవలు జరిగేసిన 2 రోజులకో 3 రోజులకో చర్య తీసుకుంటామని ప్రగల్భాలుగా పలకడం ఏంది? జరిగినప్పుడు ఏం చేస్తుంటారు? పక్కన లేరా? సిద్ధం సభ, మహా మహా ముఖ్యమంత్రి సభ అయిపోయినదా? అలాంటి సభలో ఒక శ్రీకృష్ణుని కొడుతుంటే అక్కడ ఎవరు పోలీసులు లేరా? ఎందుకు ఆపట్లేదు? మరి ఇంత నిరంకుశమా? చిచి, సిగ్గుసేటబ్బా. చాలు.
సాక్షి రిపోర్టర్, నెల్లూరు. ఈ రాష్ట్రంలో జర్నలిస్టులపై దాడులు చేయడం చాలా దారుణం. ప్రభుత్వానికి, ప్రజలకి వారధులుగా ఉన్నటువంటి ఈ జర్నలిస్టులపై ప్రజాప్రతినిధులు కొందరు కావాలనే కక్షపూర్వకంగా దాడులు చేస్తున్నారు. ఇది దుర్మార్గమైన చర్య. అరిచేతితో సూర్యుడిని ఎట్టా చేయి పెట్టి ఆపలేరో, జర్నలిస్టుల స్వేచ్ఛని ఆపాలనుకోవడం మీ మూర్ఖత్వానికి పరాకాష్ట. ప్రజాప్రతినిధులారా, జాగ్రత్త. జర్నలిస్టులు లేనిదే మీరు లేరు. ఇది గుర్తుపెట్టుకొని మీరు మసులుకుంటే మంచిది. ఈ రాప్తాడులో జరిగిన ఈ దాడి కూడా మీ దుర్మార్గానికి, మీ క్రూరత్వానికి ఇది నాందిగా మేము ఈ జర్నలిస్టులందరినీ వ్యతిరేకిస్తున్నాం. జర్నలిస్టుల్ని మరోసారి కానీ మీరు దాడులు చేయటం, ప్రతిఘటించడం కానీ చేస్తే మీ పతనానికి ఇది మూలం అవుతుంది. ఇది గుర్తుపెట్టుకొని ప్రవర్తించాలని మేము తెలియపరుస్తున్నాం. రీసెంట్ గా కూడా ఈ నెల్లూరు జిల్లాలో ఇందుకూరుపేటలో ఒక రిపోర్టర్ పై కూడా ఈ నెల్లూరు ఎంపీ అనుచరుడు ఒకరు ఆ జర్నలిస్టుని బెదిరించి చంపేస్తానని అతను ఫోన్ ద్వారా హెచ్చరిక చేయటం అది కూడా దారుణమైనది. ఇది కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరందరూ గుర్తుపెట్టుకొని జర్నలిస్టుని అరికట్టాలనుకోవటం, వాళ్ళ స్వేచ్ఛని భంగపరచాలనుకోవటం క్రూరమైన చర్య ఇది. కాబట్టి ఈ జర్నలిస్టులు, ప్రజాప్రతినిధులు, పోలీసులు, అధికారులు, ఇది అంతా ఫోర్త్ ఎస్టేట్. ఈ ఎస్టేట్ లో ఒక భాగం. నాలుగు స్తంభాలుగా ఉన్నటువంటి ఈ జర్నలిజాన్ని ఒక స్తంభాన్ని దించేసి మీరేదో మీ జోబులో పెట్టుకోవాలనుకోవటం మీ మూర్ఖత్వం. కాబట్టి ఒకసారి ఆలోచించి దీనిపైన చర్యలు తీసుకునేదానికి డీజీపీ గారు కూడా సుమోటోగా ఇటువంటి మూర్ఖులపైన కేసులు నమోదు చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలా. సుప్రీంకోర్టు రీసెంట్ గా కూడా ఒక జీవో రిలీజ్ చేసింది. జర్నలిస్టులపై దాడులు చేస్తే కఠినమైన చర్యలు తీసుకొని 5 ఏళ్ల జైలు శిక్ష, 50,000 జరిమానా విధిస్తానని చెప్పి సుప్రీంకోర్టు ఆల్రెడీ తెలియపరిచింది. ఈ జీవోని కూడా పరిగణలోకి తీసుకొని ఇటువంటి వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా తెలియపరచుకుంటూ నా తోటి జర్నలిస్టులకి సానుభూతిని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.